అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 ఫిబ్రవరి మాసం ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పుకునే ముందు ముఖ్యంగా గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఫిబ్రవరి మాసంలో గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరించబోతున్నాయి మనం చూస్తే, వృషభంలో గురువు, మిథున కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, రవి బుధులు మకరంలోను, ఆ తర్వాత ద్వితీయార్థంలో కుంభంలోను, శని కుంభరాశిలోను, మీనంలో శుక్ర రాహుల యొక్క సంచారం అనేది జరుగుతుంది ఇక్కడ. అలానే ఇక్కడ రవి బుధ శని ద్వితీయార్థంలో మూడు గ్రహాలనేవి కూడా త్రిగ్రహ కూటమి కూడా ఇక్కడ ఏర్పడుతుంది. దీనివల్ల ఏ విధంగా జరగబోతుందో మనం ఒకసారి గోచారీత్యా తెలుసుకుందాం. గోచారీత్యా తెలుసుకునే ముందు ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ధనస్సు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. చతుర్థ స్థానంలో సంచారం వల్ల సుఖంగా ఉండటం, భోగంగా ఉండటం, విందులు వినోదాలు విలాసాలకి ప్రయారిటీ ఇవ్వటం, ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉండటం, వివాహ ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఫలవంతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సక్సెస్ దిశలో ఎక్కువగా ఉంటారు. ఈ సక్సెస్ దిశలో ఎక్కువగా ఉంటారు. బట్ ఆరో స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఒకవైపు ఇంక్రీజ్ అవుతుంటే ఇంకోవైపు కొద్దిగా డిక్రీజ్ అయ్యే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఆర్థిక పరంగా డబ్బులు ఖర్చు పెట్టే సూచనలు ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే గురువు ధనుసు రాశి వాళ్ళకి పెద్దగా మంచివాడు కాదు. ఆరో స్థానంలో గురువు ఎప్పుడూ కూడా ఆల్వేస్ 2, 5, 7, 9, 11 పొజిషన్స్లో ఉంటేనే అనుకూలంగా ఉంటారు. అంటే 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటేనే గోచారీత్యా వాళ్ళ రాశి దగ్గర నుంచి అప్పుడే బాగుంటుందని మనకి శాస్త్రం చెప్పబడింది. అదే గోచారం అంటారు. This is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో మరి గురువు బాగలేకపోవటం వల్ల ఫైనాన్షియల్ పరంగా కొంత గ్రోత్ అనేది పెరుగుతున్నా కూడా తరుగుదలగా కనపడుతూ ఉంటుంది. ఏదో రకమైన ఖర్చు ముంచుకొచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా అంటుంటారు, నాకు డబ్బులు ఎలా పోతున్నాయని. డబ్బులు ఎలా పోయేది లేదు, పాడలేదు, కానీ వాళ్ళు ఖర్చు పెడితే పోతాయి నిజం చెప్పాలంటే అని వాళ్ళకేదో మైండ్లో అలా ఉంటుంది. డబ్బులు ఎలా గురువు గారండి ఎలా పోతున్నాయంటే మనం ఖర్చు పెడితే పోతాయి, లేకపోతే ఇంట్లోంచి నడిచి వెళ్తాయి ఆ డబ్బులు. అలా కాదు, డబ్బులు మనం ఖర్చు పెడితేనే వెళ్తాయి. అంటే వృధా ఖర్చులు వస్తాయని చెప్పాలి ఆ పాయింట్కి ఆన్సర్.
మరి ఎలా పోతుందని అంటే నడకొద్ది దానికి డబ్బుకి వృధా ఖర్చులు అవుతున్నాయండి అని చెప్పాలి. ఆ ఖర్చులు తెలియకుండా ఉంటాయి వాళ్ళకి. అంటే ఎంత ఖర్చు పెట్టామో క్యాలిక్యులేట్ ఉండదు, అది తెలియకపోవటం అంటారు యాక్చువల్గా. అలాంటివి డబ్బులు ఖర్చు చేసే సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ డబ్బుల్ని పొదుపు చేసుకోండి, ఒక బడ్జెట్ వేసుకోండి, ఎక్కడ ఖర్చు పెడుతున్నామో చూసుకోండి, అక్కడే ఖర్చు పెట్టండి. సింపుల్ ఈక్వేషన్ అయిపోయింది. అలానే విద్యార్థులు చదివేటప్పుడు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. కొంతమంది ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ వచ్చినాయి, 10th class intermediate ఇవన్నీ కూడా, ఈ ఎగ్జామినేషన్లో చాలామంది కూడా హడావుడిగా రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ అనగా రాత్రి 12 1 గంట వరకు కూర్చుంటారు. అలా కూర్చోకూడదు, ఎగ్జామ్ హాల్లో నిద్రపోతారు వాళ్ళు. ముందుగానే ప్రిపరేషన్ కావాలి, ఏ సబ్జెక్టులో అయినా ముందుగానే ప్రిపరేషన్ కావాలి. వేరే వ్యాపకాలను తగ్గించుకోవాలి కంప్లీట్. ఈ 3 నెలలు నాకు చదివే జీవితం, చదివే లైఫ్, ఎడ్యుకేషన్ లైఫ్ చాలా ఇంపార్టెంట్ అనుకొని ముందుకెళ్ళాలి. అందువల్ల కొంత వ్యాపకాలు తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది మంచిది. దానితో పాటు సంతానపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూసుకుంటే సప్తమ అష్టమాల్లో కుజుడు ఉన్నాడు. ఈ సప్తమ అష్టమాల్లో కుజుడు ఉండటం వల్ల కెమికల్ కంపెనీస్ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, అలానే మందుల షాప్ వాళ్ళకి కానీ కొంత ఆదాయపరంగా గండి ఉంటుంది. ఎంతవరకు మనం తీసుకోవాలో, ఎంతవరకు వ్యాపారం చేయాలో అంతవరకే వ్యాపారం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అనవసరంగా వ్యాపారం అనేది ఎక్కువగా పెంచుకొని, ఏమైనా అనవసరంగా అప్పులు చేసుకొని వాళ్ళతోటి మిత్రుల్ని కాస్త శత్రువులుగా మార్చుకుంటారు. అంటే మంచి వాళ్ళు ఎవరో మనకు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వండి అంటే వీడు స్విచ్ ఆఫ్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ చేయటం వల్ల కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల పోగొట్టుకోవద్దండి, ప్రతి వాళ్ళని మంచిగా గౌరవించుకోండి, డబ్బులు ఇచ్చుకోండి. అనవసరమైన పెట్టుబడులు అనేవి పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. అనవసరమైన పెట్టుబడులు మనం పెట్టామనుకోండి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. ఎందుకంత రిస్క్ చేయాల్సిన పని ఏంది మనిషి? అందువల్ల రిస్క్ చేయొద్దండి, ఎక్కడ అప్పులు చేయొద్దండి. ముఖ్యంగా 6వ స్థానంలో గురువు ఉంటే ధనం అనేది ఏదో రూపం ఖర్చు అవుతుంది. క్రెడిట్ కార్డులు అని వచ్చి ఇప్పుడు మోడర్న్గా క్రెడిట్ కార్డులు వచ్చినాయి కదా, ఇంకా ఈ ఉంది కదా అని స్వైప్ చేయటం, డబ్బులు ఖర్చు పెట్టడం, వాడేమో చక్రవడ్డీ బారు వడ్డీ అన్నీ వేయటం, అలాంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. దాంతోపాటు ధనుస్సు రాశి వాళ్ళకి చతుర్థంలో రాహు యొక్క సంచారం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. అంటే బండ్లు కానీ వాహనాలు కానీ, ఇక బండి 2 వీలర్ 4 వీలరే ఉంది. ఇప్పుడు సైకిల్ ఎవరు దొక్కుతున్నారు? ఎవరు దొక్కట్లేదు కదా. ఆ రెండే కదా కొనేది. ఆ రెండే కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి. అంటే బ్యాంకు ద్వారా కూడా లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దశమ స్థానంలో కేతు వల్ల కూడా ఆధ్యాత్మిక జ్ఞానం, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు తిరిగే అవకాశాలు ఉంటాయి. నూతన వస్తువులు, నూతన అభిప్రాయాలు.
కొంత వ్యసనాలకు కూడా కొంత బానిస అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యసనాలని రోజు రోజుకి తగ్గించుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ధనుసు రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి గురుగారు?
ధనుస్సు రాశి వాళ్ళు ముఖ్యంగా పరిహారం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంటిలో ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం, జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. కనకధారా స్తోత్ర పారాయణం ఎప్పుడు చేయాలి? గురువారం కానీ శుక్రవారం కానీ, ఈ 2 వారాలు కుదరకపోతే సోమవారం చేయొచ్చు. ఈ కనకధారా స్తోత్రం అనేది ఇంట్లో వీళ్ళ దేవాలయం ముందు, అంటే మనం దేవతార్చన చేసే స్థలం దగ్గర కూర్చొని చేయొచ్చు. లేకపోతే బయటకు వచ్చి ఆసనం వేసుకొని చాప వేసుకొని కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అలానే అమ్మవారి యొక్క ఆరాధన శుక్రవారం, రాజరాజేశ్వరి యొక్క ఆరాధన ఏదైనా సరే మనకి మన తెలుగు స్టేట్స్లో అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. శ్రీశైలంలో భ్రామరీ పీఠం ఉంది, భ్రమరాంబిక ఆ పీఠం కానీ, ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో అలంపూర్ జోగుళాంబ కానీ, గోదావరి జిల్లాలో పిఠాపురం పురోహితిక అమ్మవారు కానీ, అంటే ఈ మూడు కూడా మనకు మామూలుగా ప్రపంచంలోనే అంటే ఇండియాలో అష్టాదశ శక్తిపీఠాలు అంటారు ఈ మూడు కూడా. ఈ శక్తిపీఠంలో ఏదో శక్తిపీఠం మీ దగ్గరగా ఉన్న దర్శనం చేసుకోండి. ఫిబ్రవరి మాసంలో చేసుకోవటం వల్ల అమ్మవారి యొక్క కరుణాకటాక్షం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయండి, మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. దీనితో పాటు వీళ్ళు ఇంకొకటి కూడా చేయాలి. ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేయటంతో పాటు చక్కగా నదీ స్థానం, ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో నదీ స్థానం అనేది శ్రీశైలంలో చాలా ప్రాముఖ్యతంగా ఉంటుంది. అలానే ఆలంపూర్లో ఉంటుంది. నదీ స్నానం చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. లేకపోతే సముద్ర స్నానం కానీ ఒకరోజు మంచి రోజున స్నానం చేయటం వల్ల కూడా వీళ్ళకి సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.